హాయ్ అండి, మట్టి పాత్రలు కొన్నప్పుడు పెరుగు తోడు వేయడానికి కూడా ఒక పాత్ర తీసుకున్నాను. అలా మట్టి పాత్రలో పెరుగును పేరపెట్టి రోజు తింటూ ఉంటే ముందు కంటే ఇలా మట్టి పాత్రలో పెరుగు చాలా రుచిగా అనిపించింది. మట్టి పాత్రలో గోరువెచ్చని పాలల్లో పెరుగు తోడు వేయడం వలన మట్టి పాత్రకు సహజంగా ఉన్న సన్నని రంధ్రాల వలన లోపల గాలి ప్రసరించడానికి అనువుగా ఉంటుంది. ఇది పెరుగు పేరడానికి, అలాగే పెరుగులో ఉండే అదనపు నీటిని మట్టి కుండ పీలుస్తుంది. దీనితో పెరుగు మరింత గట్టిగా తయారవుతుంది. ప్లాస్టిక్ లేదా స్టీల్ గిన్నెలలో తయారు చేసిన పెరుగు కంటే మట్టి కుండలో తయారైన పెరుగులో శరీరానికి మంచి చేసే బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి పెరుగు తినడం వలన జీర్ణక్రియ మెరుగుపడడంతో పాటు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇలా మట్టి కుండలోని పెరుగుతో మా పిల్లలు చాలా ఇష్టంగా అన్నం ఒక ముద్ద ఎక్కువగా తింటున్నారు. Please like and share and sub.